హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్తో మీకు బ్రేకప్ చెప్పమని థర్డ్ పార్టీ ఫోర్స్ చేస్తుందట. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసి 7 of pentacle energy, second one వచ్చేసి 10 of cups energy, third one వచ్చేసి 4 ఆఫ్ పెంటికల్, ఫోర్త్ వన్ వచ్చేసి 4 ఆఫ్ కప్స్, ఫిఫ్త్ వన్ వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్ అండి. సిక్స్త్ కార్డ్ వచ్చేసేమో పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, సెవెంత్దేమో హెర్మెట్, ఎయిత్దేమో టవర్ కార్డు, నైన్త్దేమో 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ, టెన్త్దేమో 2 of pentacle. Bottom of the deck వచ్చేసి లవర్స్ కార్డ్ వచ్చింది. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ ఫోర్స్ చేస్తుంది, మిమ్మల్ని వద్దంటుంది, మీతో కలిసి ఉండొద్దు అనేలాగానే చెప్తుంది. అక్కడ మదర్ ఫిగర్ అయినా లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఎవరైనా కూడా మీకు బ్రేకప్ చెప్పమనే చెప్తున్నారు. మీకు ఆపోజిట్లో ఉన్న థర్డ్ పార్టీ, మీ వ్యక్తికి మీకు ఎవరైతే ఉంటారో థర్డ్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని అయితే వద్దు అనే చెప్తున్నారు. బట్ ఏంటంటే ఈ పర్సను మీ పట్ల అట్రాక్ట్ అయితే అవుతూ ఉన్నారు. మీరంటే ఇష్టం అయితే ఉందండి, ప్రేమ అనేది ఉంది. అది మీది సోల్మేట్ కనెక్షన్ లాగా తను ఫీల్ అవుతున్నాడు. మీరు లేని లైఫ్ తనకి ఇక లేదు, జీవితం ఎండ్ అయిపోయింది, తనని ఎవ్వరు కూడా అర్థం చేసుకోరు అనే విధంగా ఆ యొక్క వ్యక్తి ఆలోచనలు అయితే ఉన్నాయి. తన లైఫ్లో ప్రజెంట్ డబ్బుపరమైన ఇబ్బందులు ఉన్నాయి. అంటే మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటే థర్డ్ పార్టీకి బెనిఫిట్ అనేది ఉంటుంది. అందువల్ల తను బ్రేకప్ చేసుకోమని చెప్తుంది. అంటే ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేటివి క్లియరెన్స్ కావడానికి తను మీ పైన ఆర్థిక భారమైన మోపడము, లేదంటే మీ పర్సన్ నుంచి బెనిఫిట్స్ పొందడం. అంటే కొందరు ఏంటంటే ఈ మీ వ్యక్తి యొక్క ప్రాఫిట్స్ని అంటే ఆస్తులను తను చేజిక్కించుకోవడం కోసం, అసలు తను వచ్చిందే మనీ వైజ్గా, అంటే మీ పర్సన్ మీద ప్రేమతోటో లేదంటే ఎఫెక్షన్ ఉండో కాదు, తన యొక్క నీడ్స్ కోసం రావడం అయితే జరిగింది. అందువల్ల ఈ వ్యక్తి ఈ ఆర్థిక భారాన్ని ఇంకింత ఎక్కువ తన పైన తన భుజాలపైనే పెట్టేసి వాళ్ళకి వాళ్ళకి గొడవలు కావడం వల్లనే తన యొక్క ఆస్తులు పోయినాయి, కానీ నాతోటి లివింగ్లో ఉన్నందుకు కాదు అనే విధంగా తను క్రియేట్ చేసేసి తన లైఫ్ అనేది తను చూజ్ చేసుకోవాలని తనైతే అనుకుంటుంది. 7 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ మీ వ్యక్తి పట్ల ఎక్కువ ఆర్థిక భారం అనేది మోపేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళాలని తను చూస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 10 ఆఫ్ అది కప్స్, అంటే థర్డ్ పార్టీ లైఫ్లో తనకి ఆల్రెడీ ఫ్యామిలీ అయితే ఉంది. తన ఫ్యామిలీని బాగు చేసుకోవడం కోసం మీ పర్సన్ని ఒక బకరాలాగా చేసేసి తన ఆర్థిక అవసరాలే కానీ ఫిజికల్ నీడే కానీ తన చుట్టూతల ఉన్న అట్మాస్ఫియర్ మార్చుకోవడానికి, అంటే తన యొక్క ఆర్థిక గ్రోత్ అనేది చూసుకోవడం కోసం మీ వ్యక్తిని అక్కడ బానిసగా అయితే చేస్తూ ఉందన్నమాట తన సంతోషం కోసం. ఇంకొకటి మనీ మైండెడ్గా ఉంది. ఎప్పుడు మనీ అనేది మీ వ్యక్తి తీసుకురావాలి అంటే తను కష్టమే చేస్తాడా, ఎక్కడి నుంచైనా తీసుకొస్తాడా, థర్డ్ పార్టీకి సంబంధం లేదు, తనకి మాత్రం మనీ కావాలి. ఆ విధంగా మనీ ఆప్షన్స్ అనేటివి చూపిస్తుంది, వెళ్ళి తీసుకొని రా అని చెప్తుంది. కానీ అవన్నీ మీ వ్యక్తి వల్ల కావడం లేదు. ప్రతి సిచ్యువేషన్ కూడా హ్యాండిల్ చేయడం అనేది తన వల్ల కూడా కావడం లేదు. ఇంకొకటి ఏంటంటే 4 ఆఫ్ కప్స్, అంటే కొన్ని వేళల్లో మీ పర్సన్ థర్డ్ పార్టీని కూడా పట్టించుకోవడం లేదు, నా వల్ల కావడం లేదని కూడా చెప్తున్నారు. కానీ తనకి ఇంకా ఆఫర్స్ ఇస్తుంది అనమాట. ఆఫర్స్ ఇచ్చేసి మళ్ళీ రీయూనియన్ అయ్యి తను ఇగ్నోర్ చేస్తున్న కొద్దీ మళ్ళీ తనతోటి వెంటబడి మరీ తన లైఫ్లో ఉంటుంది. ఉండేసరికి ప్రేమ అనేది చూపిస్తుంది. మీ వ్యక్తి ఎటు వెళ్ళినా స్పయింగ్ అనేది చేస్తుంది. అంటే మీతోటి మాట్లాడుతున్నారా, మీ జీవితంలోకి వస్తారా ఏంటి అని కూడా నిఘా పెట్టేసింది అనమాట. అంటే తనకి కొందరు తెలివైన వ్యక్తులు ఉంటారండి, వాళ్ళు ఏంటంటే విభజించి పాలిస్తారు. వాళ్ళకి గొడవలైతే ఇటు అటు రెండు వర్గాలు కొట్టుకుంటూ ఉంటే మధ్యలో డబ్బు లాక్కోవడం అనేది ఒక సరదాగా ఉంటుంది. మీ వ్యక్తి జీవితంలో ఉన్న థర్డ్ పార్టీకి కూడా అలాగే అనమాట. తనకి ఎంటర్టైన్మెంట్ ప్లస్ డబ్బు లాక్కుంటుంది, దాని అవసరాలు వెళ్ళిపోతున్నాయి, తనకు ఫన్నీగా అనిపిస్తుంది. అక్కడ మీ పర్సన్ ఒక కామెడీ పీస్ లాగా చూస్తుంది. అంటే డబ్బు తీసుకొని వచ్చే ఒక జోకర్ పీస్ లాగా తననైతే చూస్తూ ఉందన్నమాట. పేజ్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ, 24 గంటలు తను ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళేసిందంటే థర్డ్ పార్టీ యొక్క కనుసైగలనే మీ యొక్క వ్యక్తి అనేది వండుకుంటూ ఉండాలన్నమాట. హెర్మెట్ అంటే మీ పర్సన్కి కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చేసినాయి. అంటే మీ వ్యక్తి 30 సంవత్సరాల నుంచి 45 మధ్యలో లేదా 55 వరకు ఉన్నా కూడా తనకేంటంటే కొన్ని షుగర్ డిసీజ్, థైరాయిడ్, కాళ్ళ నొప్పులు విపరీతంగా, లేదంటే పని చేసిన అలసిపోవడము, అంటే ఎవరి కోసమో హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. తన వల్ల ఒక రకంగా చెప్పాలంటే మీ పర్సన్ వల్ల మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఒరిగింది ఏమీ లేదు. తన వల్ల మీరు స్ట్రెయిన్ అయ్యారు, మీ పిల్లల్ని సఫర్ చేశారు. మీ పర్సన్ వల్ల మీకు అసలు ఒక కుటుంబం అనేదే లేకుండా చేసేసి తను ఎవరి కోసమో అంటే చుట్టూతల ఉన్న వాళ్ళ కోసం తన బంధాన్ని వదులుకున్నారు. అంటే బయటి వాళ్ళ కోసం తన బంధాన్ని వదులుకొని ఎవరి కోసమో షో చేస్తూ మీ పైన గొడవలు పెడుతూ, ఆర్గ్యూలు పెడుతూ, మిమ్మల్ని ఊకే 10 మందిలా నిందిస్తూ ఏలన చేస్తూ మిమ్మల్ని కూడా తను చాలా సఫర్ చేశారు. మీరు కూడా హెల్త్ పరంగా చాలా డిస్టర్బ్ అయ్యారండి. ఇప్పుడు తను కూడా కావడం అనేది జరిగింది. తనకి పూర్తిగానైతే మీతోటి బ్రేకప్ అయితే చెప్పమంటుంది. ఇంకా గొడవలు అనేటివి చాలా పెద్దగా టవర్ కూడా వచ్చేసింది. అంటే ఇదే మూమెంట్ ఇంకా పెద్దగా గొడవ చేయి, ఈ కొంచెం కూడా రిలేషన్ అనేది ఎండ్ అవుతుంది, ఎండ్ చేసుకో, వద్దు ఆ పర్సన్ ఉంటే నిన్ను ఇలా చేస్తుంది. అంటే మీ గురించి బ్యాడ్గా చెప్పి మీరు మీ వ్యక్తిని ఏదో చేస్తారని, మీ వల్ల తనకి హాని ఉన్నదని, లేదా తన జీవితం స్పాయిల్ అవుతుందని, తనకి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందని మీ మీద చాడీలు, అంటే మీ క్యారెక్టర్ పరంగా బ్యాడ్ చేస్తుంది, మీరు మీ వ్యక్తికి హాని చేస్తారనే విధంగా పోర్ట్రేట్ చేస్తూ చెప్తుందనమాట. అంటే మీ నుంచి మీ వ్యక్తికి ఎలాంటి చిన్న హాని జరగలేదు ఇప్పటివరకు. తన వల్ల మీకు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, జనాల సొసైటీ దృష్టిలో ప్రతి ఒక్కటి కోల్పోయింది ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మీరు. కానీ థర్డ్ పార్టీ ఏంటంటే ఆపోజిట్లో చెప్తూ మీ పర్సన్ని ట్యూన్ చేస్తూ తనకు ఉండే వీక్ పాయింట్ ఏంటంటే థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా వింటారనమాట. ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి ఉన్నారు. అందువల్ల థర్డ్ పార్టీని రిజెక్ట్ చేసే సిచ్యువేషన్లో తను లేరు. ఇప్పుడు తనని యాక్సెప్ట్ చేస్తున్నారు, ప్రజెంట్ కూడా తనతోటే ఉంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీని ఎదురించే అంత కెపాసిటీ, క్యాపబిలిటీ కూడా మీ యొక్క వ్యక్తికి అయితే లేదు. టాప్ పెంటికల్ రెండు సిచ్యువేషన్స్ మధ్యలో జగిల్ చేస్తున్నారు, అంటే మీరా తన అనేలాగా. కానీ మిమ్మల్ని మాత్రం తన యొక్క సోల్మేట్గా అనుకుంటూ ఉన్నారు. మీరంటే ఇష్టం ఉంది, మీరు లేనిది ఉండలేని సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది గడుపుతున్నారు. దూరంగా ఉండి చూస్తున్నారు మీ జీవితంలో ఏం జరుగుతుందని. మీరు ఎప్పుడు వస్తారని వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ అంటే కొన్ని డెసిషన్స్ అనేవి తీర్చుకోలేకపోతున్నాడు. మీరు మళ్ళీ వస్తే సెలబ్రేషన్ అనేది చేసుకొని, అంటే అన్మ్యారీడ్ పర్సన్స్ అయితేనేమో మ్యారేజ్ ప్రపోజల్, అదే మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ పిల్ల పాపలతో కలిసి ఒక న్యూ హౌస్ ప్లానింగ్ ఇలాంటివన్నీ చేసుకొని మీ యొక్క రిలేషన్లో గ్రోత్ అనేది తెచ్చుకోవాలి. మీకంటూ ఒక లైఫ్ అనేది నిలబెట్టుకోవాలి చుట్టూ ఉన్న వాళ్ళని ఎదురించి. తన లోపల వస్తున్నాయి మ్యాజిక్స్ అనేటివి చేయాలని వస్తుంది, బట్ ఏంటంటే తెగించలేకపోతూ ఉన్నారనమాట. థర్డ్ పార్టీకి మీ వ్యక్తి భయపడుతూ ఉన్నారు. అక్కడ ఎక్కువగా ఒక లేడీ అయితే చూపిస్తుంది, తన స్వార్థం కోసం మిమ్మల్ని అయితే బలిపశువులను అయితే చేయడం అయితే జరిగింది. తను పీడిస్తుందనమాట.
కొందరు ఇలా ఉంటారనమాట. వాళ్ళ స్వార్థం కోసం ఎదుటి వాళ్ళ జీవితాలను చిన్న భిన్నం చేస్తారు. దీనివల్ల వాళ్ళు డబ్బు ప్రాఫిట్ లేదంటే ఒక వ్యక్తి మీద ఈర్ష్య అనేది వీళ్ళకి కలుగుతుంది అనమాట. దానివల్ల వాళ్ళు ఇలా చేస్తూ జీవితాలను చిన్న భిన్నం చేస్తూ వాళ్ళ స్వార్థం అనేది, వాళ్ళ స్వార్థం కోసం పబ్బం అనేది గడుపుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృచ్చిక, మీన రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మేష, అది మిథున, తుల, కుంభరాశులు అండి. మిథున, తుల, కుంభరాశులు ఇవి రావడం అయితే జరిగింది. 9 రాశులు వచ్చేసినాయండి. మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నానండి. వృషభ, కన్య, మకర రాశులు వచ్చినాయి. మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు రావడం వీళ్ళకి ఎక్కువ రిఫ్లెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 11, 14, 10, 31, 25, 28, 18, 21, 9, 2, 12, 8, 26, 1. W V K T Y Z F I M S A H B C. ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రిజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. థర్డ్ పార్టీ అయితే మీకు బ్రేకప్ చెప్పమని చెప్తూ ఉంది. అంటే మీకు వచ్చే నెగిటివ్, అంటే మీ చుట్టూతలో ఉన్న వాళ్ళు నెగిటివ్గా చెప్పినా మీరు దాన్ని అనుకూలంగా మార్చుకొని పాజిటివ్గా మార్చుకొని మీ లైఫ్లో మీరైతే ముందుకైతే వెళ్ళండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళు తీసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా శివయ్య యొక్క దీవెనలు ఉండాలి, మీరు ఆయురారోగ్యాలతోటి ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.